Hello guys, welcome back to my channel. నేను మీ Ravinath. ఈ వీడియోలో వచ్చేసి సూపర్ ట్రిక్ అయితే తీసుకొచ్చాను. ఆ ట్రిక్ ఏంటంటే మనం ఇన్స్టా యూజ్ చేస్తుంటే మన డేటా అనేది ఫాస్ట్గా అయితే అయిపోతుంది. మీకు చిన్న సెట్టింగ్ చెప్తాను, దాన్ని ఎనేబుల్ చేసుకుంటే మీ డేటా అనేది ఫాస్ట్గా అయితే అయిపోదు. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మిస్ కాకుండా అయితే ఉంటారు. అలాగే మన ఛానల్ 1Kకి చాలా దగ్గరలో ఉంది, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇన్స్టా అయితే ఓపెన్ అయితే చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది అయితే ఇలా అయితే వస్తుంది. అలాగే మీకు ఇక్కడ మీ ప్రొఫైల్ కనిపిస్తుంది కదా, దీనిపై క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దీనిపై క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఇలా పైకి స్క్రోల్ చేయండి. ఇలా స్క్రోల్ చేసిన తర్వాత మీకు ఇక్కడ data and use medium quality అని కనిపిస్తుంది కదా, దీనిపై క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ డేటా సేవర్ అనేది కనిపిస్తుంది కదా, ఇది మీ మొబైల్లో అయితే ఆఫ్ ఉంటుంది, ఇదైతే మీరు ఆన్ చేసుకోండి. ఇలా ఆన్ చేసుకున్న తర్వాత మీ డేటా అనేది అయితే ఫాస్ట్ అయితే అయిపోదు. అలాగే మీకు ఇక్కడ అప్లోడ్ హైయెస్ట్ క్వాలిటీ అయితే కనిపిస్తుంది కదా, దీన్ని కూడా మీరు ఆన్ చేసుకోండి. ఇలా ఆన్ చేసుకున్న తర్వాత మీకైతే వీడియోస్ అయితే హెచ్డి క్వాలిటీలో అయితే మీకైతే వీడియోస్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఈ సెట్టింగ్ అయితే ఆన్ అయితే చేసుకోండి. నేనైతే బ్యాక్ అయితే వెళ్తున్నాను. అలాగే మీరు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మిస్ కాకుండా అయితే ఉంటారు. అలాగే మన ఛానల్ 1Kకి చాలా దగ్గరలో ఉంది, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Until then take care. నేను మీ Ravinath.